Turaga Sriram గారు, ఇప్పుడు ఏపీ Medical College Privatization అనేది ఒక ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద చర్చనీయాంశమైన పరిస్థితి. అయితే వైఎస్ఆర్సీపీ ఈ ఇష్యూని పెద్ద ఎత్తున తీసుకోబోతోంది. ఆందోళన కూడా 19వ తారీఖు ఆందోళన కూడా చేయబోతోంది. చలో మెడికల్ కాలేజెస్.
ఖచ్చితంగా ఇప్పుడు ప్రతిపక్షం చేయవలసిన పనే అది. ప్రతిపక్షం ఏదైనా, ప్రభుత్వం ఏదైనా ఎక్కడన్నా తప్పులు చేస్తుంటే దాన్ని ప్రజల దృష్టికి తీసుకురావడం, దాని మీద అవసరమైతే పోరాటాలు చేయడం, ఇదే ప్రతిపక్షం చేయవలసిన పని. సో సమర్థవంతంగా ఇప్పుడు ఈ ఇష్యూని చాలా సమర్థవంతంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. కానీ ప్రభుత్వం వైపు నుంచి పెద్దగా రెస్పాన్స్ రావట్లా. మేము ఎట్టి పరిస్థితుల్లో పీపీపీ మోడ్లోనే వెళ్తామని చెప్తున్నారు. సో పీపీపీ మోడ్లో వెళ్తే మామూలు ప్రభుత్వ కాలేజీకి పీపీపీ మోడ్లో వెళ్ళే ప్రభుత్వ కాలేజీకి ఖచ్చితంగా తేడాలు ఉంటాయి. హాస్పిటల్లోనూ తేడాలు ఉంటాయి, రేట్ల వ్యవహారం కానీ, సీట్లలో కూడా వాళ్ళ ఫీజుల విషయంలో, ఫీజు ప్యాటర్న్ విషయంలో ప్రభుత్వ కాలేజీకి పీపీపీ మోడ్లో వెళ్ళిందని తేడా ఉంటుంది. అంటే ఎవరైనా ప్రైవేట్ వ్యక్తి ఒక రూపాయి పెట్టుబడి పెట్టాడంటే దాని మీద ఎంతో రిటర్న్ వస్తేనే పెడతాడు, లేదంటే వాడు ఏం చారిటీ ఏం చేయడు కదా. సో మీరు ఒక ప్రైవేట్ వ్యక్తికి మీరు ఒక అవకాశం కల్పించారు అంటే అతనికి ఒక రిటర్న్ ఇవ్వడానికి మీరు సిద్ధపడ్డారు. మీరు రిటర్న్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు కరెక్టే, కానీ దానివల్ల పేద విద్యార్థులకి అన్యాయం జరిగే అవకాశం ఉంది కదా, ఎంతో కొంత అన్యాయం జరిగే అవకాశం ఉంది కదా. ఫీజు ప్యాటర్న్ పెరిగినా అన్యాయం జరుగుతుంది. రిజర్వేషన్ ప్యాటర్న్లో ఏం తేడాలు రావు, కానీ ఫీజు ప్యాటర్న్లోనే తేడాలు వస్తుంది. అట్ the same time వాటికి లింకప్ అయి ఉన్న హాస్పిటల్స్లో కూడా మాకు డబ్బులు తీసుకునే అవకాశం ఉంది. ఓన్లీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఏం చెప్తున్నారు, ఈ ఓపీ ఫ్రీ అని చెప్తున్నారు అలాంటి హాస్పిటల్స్లో. కానీ కేజీహెచ్ లాంటి హాస్పిటల్స్లో మీరు వెళ్తే, విశాఖపట్నం కేజీహెచ్ లాంటి హాస్పిటల్లో వెళ్తే ఓపీ ఫ్రీ, మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే blood test free, x-ray తీసుకుంటే ఎక్స్రే ఫ్రీ, మీకు ఏమైనా చిన్న చిన్న ఆపరేషన్లు ఉంటే ఆపరేషన్లు ఫ్రీ, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చేయగలుగుతారా? పీపీపీ మోడ్లో అయితే చేయలేరుగా.
అంటే నిర్వహణ చాలా భారమైన పరిస్థితి కదా. ఇప్పుడు ఏపీ ఆంధ్రప్రదేశ్ ఉన్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా మనం తీసుకుంటే కాలేజీలు, మెడికల్ కాలేజీలు నిర్వహించడం చాలా కష్టంతో కూడుకున్న పని కదా.
కష్టంతో కూడుకున్నది అంటే ఇప్పుడు ఒక కొన్ని కాలేజీలు కంప్లీట్ చేశారు, ఇప్పుడు కొన్ని కాలేజీని కంప్లీట్ చేయలేదు, వాళ్ళ టెన్యూర్ అయిపోయింది. ప్రభుత్వం అనేది ఎప్పుడు కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఇప్పుడు అసలు మెడికల్ కాలేజీలు రావడమే మన రాష్ట్రానికి అలకేట్ అవ్వడమే కష్టం. అదే దేశవ్యాప్తంగా కూడా పెద్ద పోటీ ఉంటుంది దీనికోసం, ఆ సీట్ల కోసం కానీ కాలేజీల కోసం కానీ పెద్ద పోటీ ఉంటుంది. అలాంటప్పుడు ఎవరు తీసుకొచ్చారనేది పక్కన పెట్టేద్దాం, రాజకీయంగా ఎవరు తీసుకొచ్చారని పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక 17 కాలేజీలు వచ్చినాయి. వీటిని కంప్లీట్ చేసుకుని మన ఆంధ్రప్రదేశ్లోనే మన వాళ్ళకి చదువుకునే అవకాశం కల్పించడం బెటర్ కదా. ఇప్పుడు 6,000 కోట్లు ఖర్చు పెడితే సరిపోతుంది. మిగతా అవన్నీ కూడా మీరు ఫ్రీ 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 అని ఎన్ని ఖర్చు పెడుతున్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డిని మీరు విమర్శించారు, శ్రీలంకలాగా అయిపోతుందని చెప్తున్నారు, అప్పుడు చెప్పారు కదా.
శ్రీలంకలాగా అయిపోతుంది. మీరేం చేశారు? ఆ పెన్షన్లు కానీ మిగతా కానీ ఏవైనా కొంచెం ఎస్కలేట్ చేసేస్తున్నారుగా, రూపాయి ఉండండి అర్ధ రూపాయి ఉండండి ఏదైనా ఎస్కలేట్ చేసేస్తున్నారుగా మీరు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఫ్రీగా ఇస్తే శ్రీలంక అయిపోయింది, మీరు ఇంకా ఎక్కువ ఫ్రీలు ఇస్తే ఏమైనా అమెరికా అవుతుందా? అయ్యే అవకాశం లేదు కదా. సో ఎక్కడ దానికి లింక్ లేదు. అందువల్ల మీరు ఇంకా ఫ్రీ పథకాలన్నీ పెంచి ఇలాంటి మెడికల్ కాలేజీలు కట్టడానికి డబ్బులు లేవంటే ఇది ఏ విధమైన లాజిక్? పైగా మీరు 6,000 కోట్లు పెట్టి మేము 10 మెడికల్ కాలేజీలు బిల్డింగ్లు మేము కట్టలేమన్న వాళ్ళు 1,00,000 కోట్లు పెట్టి రాజధాని కడతారంటే ప్రజలు ఎట్ట నమ్మాలా?
అవును.
1,00,000 కోట్లు రాజధాని మేము కడతామంటున్నారు, 6,000 కోట్లు పెట్టి 10 బిల్డింగులు కట్టలేని వాళ్ళు ఆ 1,00,000 కోట్లు పెట్టి అంత పెద్ద సిటీని ఎలా కడతామని చెప్తున్నారు. ఎట్లా ఇది? దీనికి నమ్మశక్యంగా ఉందా? ఇక్కడ ఇంత చిన్నదాన్ని చేయలేని వాళ్ళు ఎంత పెద్ద చేస్తానని చెప్తే ప్రజలు ఎట్ట నమ్ముతారు? సో ఎక్కడ లాజికల్గా అందట్లా ఇది. సో దాన్ని ఎలాగా మీరు ప్రజలతో ఒప్పిస్తారు? ఎందుకంటే పిల్లల్లో ఇప్పుడు ఆవేశం ఉంటుంది ఖచ్చితంగా, మాకు సీట్లు వచ్చేవి పోయినాయని. పైగా మెడికల్ సీట్లు ఒకసారి ఇచ్చినవి మళ్ళీ వెనక్కి వెళ్ళినాయంటే మళ్ళీ వాటిని అలకేట్ చేయడం ఎంత కష్టం.
అవును.
దేశవ్యాప్తంగా పోటీ ఉంది, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతాయి అవన్నీ. మళ్ళీ మెడికల్ కాలేజీలకు సీట్లు తెచ్చుకోవడం అంటే ఎంత కష్టం. ఇప్పుడు మీరే చెప్పారు డబుల్ ఇంజన్ సర్కారు ఉంది కాబట్టి మాకు అన్ని బ్రహ్మాండంగా జరుగుతాయని. సో డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ సీట్లు తెచ్చుకొని ఎక్కువ కాలేజీలు 17 కాలేజీలకి తోడు ఇంకో 10 కాలేజీలు మీరు కూడా తెచ్చి ఆ 17 కాదు మేము ఈ 25 తెచ్చామని చెప్పి చెప్పుకోవచ్చు కదా. అలా కాకుండా మెడికల్ కాలేజీలు మేము కంప్లీట్ చెయ్యం, లేదంటే మేము ఉన్న మెడికల్ సీట్లు కూడా వెనక్కి పంపించేస్తామంటే రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. మీ రాజకీయాలు పక్కన పెట్టండి, మెడికల్ స్టూడెంట్స్ చదువుదాం అనుకున్న వాళ్ళకి అవకాశం లేకుండా పోతుంది కదా. సో దీనివల్ల ఇప్పుడు ఖచ్చితంగా యూత్లో కోపం వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఇలాంటివి ఏమన్నా కనుక కరెక్ట్గా కనుక ప్రతిపక్షం అడ్రస్ చేస్తే ఖచ్చితంగా ఆయన వెనకాల వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారనే కాదు, ఎవరు తీసుకున్నా ఒక మంచి సమస్యని ప్రజల ముందు తీసుకొస్తే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. ఇంతకుముందు సంవత్సరంన్నర కాలంలో ఏ విషయం మీద రాని రెస్పాన్స్, అనేక విషయాల్లో వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తుంటుంది, ఏ విషయంలోనూ రాని రెస్పాన్స్ మెడికల్ కాలేజీల విషయంలో వస్తుంది కదా, మీడియాలో వస్తుంది, ప్రజల్లో జరుగుతుంది.
అవును.
అంటే ఎక్కడో అసంతృప్తి అనేది ప్రజల్లో వచ్చింది, ఎక్కడో మీరు తప్పు చేస్తున్నారన్న మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళింది. దీన్ని ఎలా రూపుమాపుకుంటారు? మీరు ఏమన్నా వెనక్కి తీసుకుని, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ప్రభుత్వ పరంగా చేస్తామని చెప్పి మీరు ఒప్పుకుంటే అది బెటర్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మోడీ గారు లాంటి వాళ్ళు ఆ రైతు చట్టాలను వెనక్కి తీసుకోలేదా?
అవును.
ఏ తప్పు ఏమైంది దాంట్లో? ప్రెస్టేజ్ ఇష్యూ ఏం కాదు ఇది. సరే, ప్రజలందరూ పీపీపీ మోడ్ వద్దంటున్నారు కాబట్టి వాళ్ళకి అనుమానాలు ఉన్నాయి కాబట్టి మేము ప్రభుత్వమే తీసుకుంటాం అని చెప్తే అయిపోయాయి. కాదు, మీరు ప్రెస్టేజ్కి వెళ్తే అటు ప్రతిపక్షానికి దీనివల్ల మైలేజ్ వస్తుంది, ప్రజల్లో కూడా ఇంకా మీ మీద వ్యతిరేకత పెరుగుతుంది. సో మీ అంతటి మీరే ప్రతిపక్షానికి అవకాశం ఇచ్చి మీరంతటి మీరే వాళ్ళకు ఒక ఆయుధాన్ని ఇచ్చి వాళ్ళని పెంచడం, ప్లస్ ప్రజల్లో మీకు మీ చేతులారా మీరు వ్యతిరేకత పెంచుకోవడం చేసుకుంటారా ఏంటనేది మీ చేతిలో ఉంది.